ఓం గంగణపతే నమః, ఐం సరస్వత్యై నమః, ద్రాం దత్తాత్రేయ నమః, క్రీం మహాకాళికాయ నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతాన్ని మీకంతా కూడా ప్రధానంగా ఈరోజు నా చెప్పబోయే టాపిక్ ఏంటిదంటే కంటెంట్ అంతా కూడా ఈ యొక్క ఎవరి గృహంలో అంతా కూడా నరఘోష, నరపీడ, నరబాధలు ఉన్నాయి. ప్రధానంగా చూసుకుంటే ఈ నరఘోష అనేది అందరికీ కూడా పెద్ద ప్రాబ్లం లాగా జరుగుతూ ఉంటుంది. నరఘోష, నరపీడ అనేది ప్రధానంగా చూసుకుంటే గృహంలో ఉండే వాస్తు దోషానికి కారణమవుతుంటుంది. అదే కాకుండా వ్యవహారికంలో మనం జీవించే జీవన విధానంలో కూడా మార్పులు అనేది రావడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఆర్థికంగా ఉన్నట్టుండి ఆర్థికంగా పెరుగుతూ ఉండడం అంటే ఆర్థికంగా అని చెప్పేసి అంటే ఉద్యోగరీత్యా కావచ్చు, వ్యాపార రీత్యా కావచ్చు, మరి ఏ రకంగా అయినా కానీ ధన సంపాదన పెరుగుతుంటే దృష్టి అనేది నరఘోషగా మారుతూ ఉంటుంది. దృష్టి పడడం వల్ల నల్లరాయి కూడా కరిగిపోతుంది అంటారు. ప్రధానంగా చూసుకుంటే దృష్టి అనేది ప్రధానంగా వ్యవహారికంలో ఉండే జీవన విధానంలో ఉండే మనకు తెలిసిన వాళ్ళే, తెలిసిన వాళ్ళ ప్రభావం వలని అది మీ ఉద్యోగంలో ఉండే కొలీగ్స్ కావచ్చు, మీ వ్యవహారికంలో ఉండే బంధుమిత్రులు కావచ్చు, తెలిసిన వాళ్ళు కావచ్చు, ఎవరైనా మీ మీద మీ నుంచి ఏదైనా ఆశించి ఆ ఆశించిందంతా కూడా మీ ద్వారా రాకపోతే కనుక ఆ ప్రభావం అంతా కూడా మీ మీద పడుతుంది. ఈ యొక్క మనిషి అంతా కూడా నాకు సహాయంగా ఉండేవాడు, నా మిత్రుల్లాగా ఉండేవాడు, నా బంధువులాగా ఉండేవాడు, ఈ యొక్క మనిషి అంతా కూడా ఎదగడానికి తాను మాత్రమే ఎదగడానికి ప్రయత్నం చేస్తున్నాడు, నాకేం ఎదుగుదలకి తోడ్పాటు చేయట్లేదనే ప్రభావంతో నరఘోషగా మారడం జరుగుతుంది. ఆ నరఘోష అంతా కూడా నరపీడగా మారి మీకు ఎదుగుదల అంతా కూడా ఎంతలో ఎదుగుదల అవ్వాలి అనుకుంటున్నారు ఆ స్థాయిని అంతా కూడా మీరు ఆశించిన స్థాయికి ఎదుగుదల లేకపోవడం కానీ, శ్రమించినా కానీ ఆర్థిక స్థితి అంతా కూడా కొంచెం హెచ్చుతగ్గులు అనేది ఉండడం కానీ జరుగుతూ ఉంటుంది. నరఘోష నివారణ అంతా కూడా చూసుకుంటే గృహంలో ఉండే వాస్తు దోషాల ప్రభావంగా ఉంటుంది. అదే కాకుండా ఎవరైతే కనుక మీ మీద కొంచెం ఈ కొంతమంది అంతా కూడా జలస్తో ఉంటారు, అంటే ఈ ఈక్షా ద్వేషాలు అని చెప్పేసి అంటారు, ఇట్లాంటి జలస్తో ఉండడం కానీ జరుగుతూ ఉంటుంది. ఆ ప్రభావం అంతా కూడా ఇంట్లో కుటుంబం మీద పడుతూ ఉంటుంది. తద్వారా అంతా కూడా ఈ నివారణ చేసుకోవడానికి కూష్మాండ దేవత ఆరాధన చేసుకోవాలి. ప్రధానంగా చిన్న చిన్న చిట్కాలు ఉంటాయి. ఈ యొక్క గృహ చిట్కాలు కావచ్చు, మీరు జ్యోతిష్య తంత్రశాస్త్ర ప్రకారంలో ప్రకారంగా మీకంతా కూడా పూర్వకాలంలో చేసుకున్న విధానం అంతా కూడా మీకు చెప్పడం జరుగుతుంది. గ్రంథంలో అంతా కూడా చెప్పిన విధానం చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఒక ఐదు నిమ్మకాయలు తీసుకొని అమ్మవారి దేవాలయంలో ఒక రోజంతా కూడా ఉంచి దానికి కుంకుమార్చనంతా కూడా ఆచరించి ఆ నిమ్మకాయలు పూజ చేసిన నిమ్మకాయలన్నీ కూడా మీ ఇంటి దేవా దేవుడి గది దగ్గర పెట్టుకోవడం, ఈశాన్య దిగ్భాగంలో కానీ తూర్పు దిగ్భాగంలో కానీ పెట్టుకోవడం జరుగుతుంది. ఈ రకంగా చేయడం వల్ల ఇంట్లో ఉండే నరఘోష నరపీడ అంతా కూడా నివారణ అవుతుంది. మళ్ళీ కూష్మాండ దేవతారాధన అంటే తెల్ల గుమ్మడికాయనంతా కూడా భూమి గోళాకారంలో ఉంటుంది కావున తెల్ల గుమ్మడికాయనంతా కూడా అమావాస్య వేళలో ప్రతి అమావాస్యకి మారుస్తూ ఉండాలి. ప్రతి కొంతమంది గృహంలో అంతా అక్కడ చూసుకుంటే కూష్మాండ అంటే మార్ మార్చడం అన్నప్పుడు ఇరవై ఒక్క రోజులకి అది పాడైపోవడం జరుగుతూ ఉంటుంది. నీళ్ళలాగా కారిపోవడం, గుజ్జులాగా కారిపోవడం జరుగుతుంది. ఆ సంకేతాలంతా కూడా నరఘోష బాగా ఎక్కువ ఉందని చెప్పేసి సంకల్పాలు జరుగుతూ ఉంటుంది. దీర్ఘకాలికమైన అనారోగ్య ఇబ్బందులు కానీ అనుభవించడం కానీ జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా కొంతమంది మానసికమైన చింతన, ఈతి బాధలు పడుతూ ఉండడం, తరచుగా కోపం రావుతూ రావడం జరుగుతూ ఉంటుంది, కష్టాలు జరుగుతూ ఉంటుంది. ఈ కష్టాల నుంచి బయటపడడానికి ప్రతినిత్యం కూడా కూష్మాండ దేవత ఆరాధన చేసుకోవడం అత్యంత శుభమైన ఫలితాలు పొందుతుంటారు. కులదేవత ఆరాధన ఏ ఇంట్లో అయితే జరుగుతూ ఉంటుందో మీ కులదేవత ఎవరో తెలుసుకొని కులదేవత ఆరాధన తరచుగా ఆచరిస్తూ ఉండాలి. ఇంట్లో ఆవునేతో దీపారాధన చేయడం, నువ్వుల నూనెతో దీపారాధన చేయడం, దీపారాధన ఖచ్చితంగా అందరూ కూడా ఆచరిస్తూ ఉండాలి. భగవంతుడి ఆరాధన అష్టోత్తర నామాలతో ప్రతినిత్యం కూడా ఉదయం వేళలో సాయంకాలం వేళ కూడా ఆచరించడం వల్ల గృహంలో ఉండే మనశ్శాంతి అంతా కూడా లభించడానికి, గృహంలో అంతా కూడా దేవతా శక్తి ఆవహించడానికి, మీకంతా కూడా మహాలక్ష్మి కరుణా కటాక్ష వీక్షలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. ఈ ప్రతినిత్యం కూడా ఉప్పు పరిహారం కూడా చెప్తాం. ప్రధానంగా చూసుకుంటే ఒక గాజు పాత్రలో అంతా కూడా ఒక రెండు దోషెట్స్లో ఉండే కళ్ళుప్పు తీసుకోవడం, అంటే రాళ్ళుప్పు అంటారు దాన్ని అంతా కూడా, రాళ్ళుప్పు రాక్ సాల్ట్ అంటారు. రాక్ సాల్ట్ కావచ్చు, పింక్ సాల్ట్ అయినా కానీ పర్వాలేదు. ఆ సాల్ట్ తీసుకొని ఆ ఉప్పునంతా కూడా తీసుకొని ఈ గాజు పాత్రలో వేసి రెండు గుప్పెట్లంతా కూడా వేసి దాంట్లో ఐదు లవంగాలు, ఐదు మిరియాలు, కొద్దిగా ఈ యొక్క తామర గింజ, మనకి ఏంటంటే ఇక్కడ తెల్ల ఆవాలు, ఈ వస్తువులన్నీ కూడా వేసి అది ఆ గాజు పాత్రలో ఉప్పుతో పాటు ఉన్న ఈ వస్తువులతో పాటు ఉన్న ఈ పదార్థం అంతా కూడా ఈశాన్య దిగ్భాగంలో పెట్టడం, దాన్ని ముట్టకుండా మూడు రోజుల తర్వాత ప్రతినిత్యం కూడా ఉప్పునంతా కూడా మార్చడం, ఆ ఉప్పునంతా కూడా ఏదైనా నీళ్ళల్లో కలిపేసి మొక్కలకి వేయడం వల్ల ఈ యొక్క నరఘోష నివారణ జరుగుతూ ఉంటుంది. కూష్మాండ బలి అనేది మన గృహప్రవేశం రోజు చేస్తూ ఉంటాం కదా, అదే రకంగా ఇంటి ముందు సింహద్వారం దగ్గర కూడా ఈ యొక్క పండు గుమ్మడికాయనంతా కూడా దిష్టి తీసేసి ప్రతినిత్యం కూడా నలభై ఒక్క రోజులకు ఒకసారి, అమావాస్యకు ఒకసారి అయినా కానీ గృహంలో ఉండే ఇబ్బందులు, ఆర్థిక కష్టాల నుంచి ఆదరణంగా చేసుకొని ప్రతినిత్యం కూడా దిష్టి తీసి గుమ్మం దగ్గర కూష్మాండం అంతా కూడా బలిహారం లాగా చేయడం వల్ల, దిష్టి తీసి రెండు పక్కల కూడా వేయడం వల్ల ఈ రకంగా వేస్తూ ఉంటారు. అంటే కుడివైపుది ఎడమవైపుగా, ఎడమవైపుది కుడివైపుగా వేస్తూ ఉంటారు. ఆ రకంగా చేయడం వల్ల మంచిగా ఈ యొక్క గృహంలో ఉండే నరఘోష, నరపీడ, నరశాపం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. హనుమత్ ఆరాధనలో భాగంగా ప్రతినిత్యం కూడా గారెల మాల సమర్పిస్తుండడం వల్ల కూడా నరఘోష, నరబాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. దేవాలయ ప్రాంగణంలో ప్రతినిత్యం కూడా అన్నదానం చేస్తూ ఉండాలి. శక్తి ఉన్న వాళ్ళు అన్నదానం చేయడం వల్ల కూడా నరశాపం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. మీ మీద అక్కసులతో ఉండేవాళ్ళు కానీ, శత్రుబాధలతో ఉండేవాళ్ళు కానీ, ప్రతినిత్యం కూడా రాజశ్యామల యజ్ఞాధిపతులు కానీ, ఈ యొక్క ప్రత్యంగిరాదేవి శాంతి హోమాది కార్యక్రమాలు కానీ ఆచరించడం వల్ల బగలాముఖి శాంతి హోమాది కార్యక్రమాలు ఎవరైతే చేస్తూ ఉంటారో శత్రుబాధలు, శత్రుపీడల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. ఇటువంటి నరశాపం నుంచి, నరదుఃఖం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. తద్వారా ఎవరైతే ఈ పుణ్యమైన కార్యక్రమాలు ఆచరిస్తూ ఉంటారో మంచి ఫలితాలు పొందుతారు. ప్రధానంగా ఈ నరఘోష అనేది చిన్నపిల్లల మీద బాగా ప్రభావం చూపిస్తూ ఉంటుంది. అందుకే చిన్నపిల్లల మెడలో అంతా కూడా హనుమత్ మా ఒక లాకెట్ లాగా హనుమంతుడు అంతా కూడా వెండి లాకెట్ లాంటిది వేయమని చెప్పేసి చెప్తూ ఉంటారు. అందుకని చెప్పేసి నీ హనుమంతుడి యొక్క లాకెట్ అంతా కూడా ధారణ చేయడం వల్ల ఈ యొక్క నరఘోష నరశాపం నుంచి కానీ, నరదుఃఖం నుంచి కానీ, ఈతి బాధల నుంచి కానీ, ఎటువంటి దృష్టి దోషాల నుంచి కానీ, దృష్టి దోషాల నుంచి కానీ బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మీరంతా కూడా నామాన్ని అంతా కూడా నామస్మరణ మాత్రం చేస్తే మీకంతా కూడా ఈ దృష్టి దోషాలు, నరఘోష దోషాలంతా కూడా పోతాయి. ప్రధానంగా చూసుకుంటే ఓం నమో భగవతే మహాకాల భైరవాయ సర్వదోష నివారణాయ స్వాహ అనే నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరిస్తూ ఉండండి. తద్వారా నరఘోష, నరపీడ, నరశాపం నుంచి అంతా కూడా బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. ఇంట్లో ఉండే పెద్దవాళ్ళంతా కూడా మీ పిల్లలకంతా కూడా ప్రతినిత్యం కూడా ఐదు వస్తువులతోటి ఉప్పు దిష్టి అంతా కూడా తీయడానికి ప్రయత్నం చేయండి. తర్వాత కాళ్ళు చేతులు కడుక్కోమని చెప్పండి. తద్వారా ప్రతినిత్యం కూడా బయట నుంచి ఇంటికి వచ్చేటప్పుడు కూడా కాళ్ళు చేతులు కడుక్కొని లోపల రావాలని చెప్పాలి. లేదు లోపలికి వచ్చిన తర్వాత కూడా కాళ్ళు చేతులు కడుక్కోవాలని చెప్పేసి చెప్పాలి. తద్వారా నరఘోష అంతా కూడా మన మీద ప్రభావం లేకుండా ఉంటుంది అనేది. ఉప్పు తీసుకొని దాంట్లో కొంచెం మిరియాలు, ఎండుమిరపకాయలు కానీ పచ్చిమిరపకాయలు కానీ తీసుకొని వేసి ఆ దిష్టినంతా కూడా కుడివైపు మూడు సార్లు, ఎడమవైపు మూడు సార్లు తీసి ఓం నమో భగవతే మహాకాల భైరవాయ సర్వదోష నివారణాయ అనే నామంతో ఈ యొక్క దిష్టినంతా కూడా తీసుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ అవుతుంది. దృష్టి దోషాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. ఎటువంటి విషజ్వరాల ప్రభావం కానీ, అనారోగ్య ఇబ్బందులు కానీ, మానసికమైన చిత్తాన్ని కానీ ఇటువంటి దోషాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః. ద్రాంగత్తాత్రేయ.